చాలా టేస్టీగా ఉండే బార్లీ దోశ ఈరోజు ఎలా చేసుకుందాం చూద్దాం. అది టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే హెల్ హెల్త్కి కూడా చాలా మంచిది ఈ దోశ. ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ బార్లీతోటి ఎలా దోశ చేసుకోవచ్చో చూద్దాం. రైస్ని వదిలేసి ఒక్కొక్కసారి ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఒక గిన్నెలో మినపగుళ్ళు పప్పు కానీ ఒక కప్పు, ఒక చిన్న స్పూనుడు శనగపప్పు, కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటాయి శనగపప్పు, రెండు కప్పులు బార్లీ, అదే కప్పుతోటి రెండు కప్పులు బార్లీ, పావు కప్పు ఇడ్లీ రైస్ కానీ దోశ రైస్ కానీ స్టీమ్డ్ రైసు, మామూలు రైస్ ఏది ఉంటే అది వేసుకోండి. ఒక్క పావు కప్పు. అవి బాగా కడిగేసేసి ఒక రెండు సార్లు కడిగేసేసి మంచినీళ్ళు పోసి నానబెట్టేసుకుని ఒక ఐదు ఆరు గంటలు నానాలండి. నానితేనే బార్లీ మనం మిక్సీ చేసుకోవటానికి అవుతుంది అనమాట. బార్లీ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఇలా దోశల పిండి లాగానే మిక్సీలో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మనం మెత్తటి పేస్ట్ మన దోశ పిండి ఎలా చేసుకుంటామో సేమ్ అంతే అలా చేసేసుకుని ఒక గిన్నెలో మొత్తం దోశ పిండి అంతా ఈ విధంగా చేసి పెట్టేసుకుని దాన్ని ఒక ఐదు ఆరు గంటలు నానపెట్టుకున్న తర్వాత పులియ పెట్టిన తర్వాత అయితేనే బాగుంటుంది దోశ. లేదా రాత్రి పెట్టేసుకుని పొద్దున్నే ఇలా దోశకి రెడీ అయిపోతుంది. ఇలా ఉన్న ఈ పిండిని మనం కొంచెం ఉప్పేసి సరిపడా, మీ టేస్ట్కి సరిపడా ఉప్పేసి కొంచెం వాటర్, అంటే కొంచెం గరిటె జారుగా మనకి దోశ రావటానికి వీలుగా ఇలా కలిపేసేసుకొని సేమ్ మన దోశల మాదిరిగానే వేసేసుకుంటామే. అయితే ఏంటంటే దీనిలో పోషకాలు ఎక్కువ, రైస్ వద్దనుకునే వాళ్ళకి ఇలా వాడుకోవచ్చు. ఆ రైస్ మీద బ్రౌన్ రైస్ అయితే ఓకే, బ్రౌ మామూలు వైట్ రైస్ మీద బార్లీ బెటర్. ఇలా ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దాన్ని నీట్గా క్లీన్ చేసేసుకుని, మీకు మందంగా కావాలంటే మూత పెట్టి వేసుకోండి. దోశ వేసిన తర్వాత మూత పెట్టుకోండి. పలచగా కావాలి అనుకునే వాళ్ళు ఇలా మామూలుగా ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా పలచగా వేసేసుకుని, బాగా ఎర్రగా కాలితే మాత్రం బాగోదండి, కొంచెం గట్టిగా అనిపిస్తుంది. ఏదైనా వేడి వేడిగా తిన్నప్పుడే ఏ దోశ అయినా రుచిగా ఉంటుంది. అలా మామూలుగా కాల్చుకుంటే సరిపోద్ది, మరి ఎర్రగా కాకుండా ఇలా నూనె మీ ఇష్టం, నూనె నెయ్యి ఏది వేసుకుంటే అది, కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ మీరు ఏది కావాలంటే అవి అన్నీ వేసేసుకుని కొంచెం కాలిన తర్వాత మధ్యలోకి మడిచేసి రెండో పక్క కాల్చుకోండి. లేదు ప్లెయిన్ దోశ కావాలంటే ప్లెయిన్గా వేసుకోండి. చట్నీ, మంచి చట్నీ ఏదైనా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా తింటేనే ఏ దోశ అయినా బాగుంటుందండి. ఇది మనం ఒక్కొక్క పూట నైట్ పూట మామూలు రైస్ మానేసుకుని ఇలాంటి ఒక రెండు దోశలు తిన్నా కూడా చాలా హెల్తీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా అరుగుతుంది. అంతసేపు నానబెట్టి పిండి పులిసేటప్పటికి మంచి ప్రోబయోటిక్స్తో చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా. అంతే అండి. దోశ మీకు ఎలా కావాలంటే అలా వేసేసుకోండి. ఇలా అప్పుడప్పుడు మనం రైస్ని మానేసి ఇలా తింటే బాగుంటుంది. దాని బదులుగా రెడ్ రైస్ వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఇలా ప్లెయిన్ దోశ అంటే ప్లెయిన్ దోశ వేసుకోండి. మనం వైట్ రైస్తోనే వేసుకోవాలి, రెడ్ రైస్ తినలేమనుకున్న వాళ్ళకి దాని బదులుగా బార్లీ వేసుకోండి, చాలా హెల్తీ.